అవని ఏడుస్తూ ఒక పెద్ద అడవిలోకి వెళ్తుంది. బావా, నేను ఇలాంటి నిర్ణయం తీసుకోవాల్సి వస్తుందని ఎప్పుడూ అనుకోలేదు బావా అని అవని ఏడుస్తూ ఒక బిల్డింగ్ పైన నుంచుంటుంది. బావా, నీకు నా కూతురికి నేను దూరం అయిపోతున్నాను, నన్ను క్షమించండి బావా అని చెప్పి అవని ఆ బిల్డింగ్ మీద నుంచి దూకేస్తుంది. ఇక మరోవైపు పూజారి నారాయణరావు వేదవతి ఇంటికి వెళ్తారు. ఇక వేదవతి కుటుంబ సభ్యులంతా కూడా హాల్లో ఉంటారు. మీకు అక్షయ్ గురించి ఒక విషయం చెప్పడానికి వచ్చాను అని పూజారి నారాయణరావు చెప్తూ ఉంటారు. ఇక పూజారి నారాయణరావు వేదవతి కుటుంబానికి ఏదో చెప్తూ ఉంటారు. అదంతా మనకు వినిపించదు. పూజారి నారాయణరావు చెప్తున్న మాటలకు నిహారిక, కృష్ణబాబు ఇద్దరు కూడా షాకింగ్గా చూస్తూ ఉంటే వేదవతి, ప్రసాదరావు సంతోషపడుతూ ఉంటారు. ఇక అలాగే అక్షయ్ కూడా పూజారి నారాయణరావును చూసి సంతోషపడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో అవని కూతురు అక్షయ అని పూజారి నారాయణరావు వేదవతి వాళ్ళకు చెప్పాడా? అవని బిల్డింగ్ పై నుంచి దూకింది, అవని చనిపోయిందా? ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.